అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి సర్కారు యొక్క ఆర్థిక క్రమశిక్షణ ఎంత గొప్పగా ఉందో మనం చాలా సంవత్సరాలు, గత మూడు సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే దేశంలోనే అత్యంత అధ్వానంగా ఆర్థిక పరిస్థితి ఏ రాష్ట్రంలో అయినా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశ్లోనే అని చెప్పి మనందరం కూడా చెప్పుకోక తప్పదు. నిజంగా మన దౌర్భాగ్యం, మన దురదృష్టం, అత్యంత అవమానకరం. అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇవాళ దేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫైనాన్షియల్ సిట్యుయేషన్ గురించి మాట్లాడుకున్నా కూడా the worst financial situation ఎక్కడ అంటే అందరి వేళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ వైపే చూపిస్తూ ఉన్నాయి. అది అప్పులు చేయటంలో కానివ్వండి, రకరకాలుగా ఆర్థిక పరమైనటువంటి అవకతవకలకి పాల్పడటంలో కానివ్వండి, ఎటువైపు నుంచి చూసినా కూడా ప్రభుత్వ పరంగా విడుదల చేసేటటువంటి నివేదికల్లో కానివ్వండి, మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ వారు రాసేటటువంటి లేఖల్లో కానివ్వండి, పార్లమెంట్లో మంత్రులు చెప్పేటటువంటి సమాధానాల్లో కానివ్వండి, ప్రతినిత్యం పత్రికల్లో వస్తున్నటువంటి అనేక కథనాల ద్వారా కానివ్వండి, ఎటువైపు నుంచి చూసినా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో మనందరికీ అర్థమవుతుంది. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి సర్కారుకి ఆర్థిక క్రమశిక్షణ లోపించడం వల్ల ఇవాళ ఒక అగాధంలోకి మన రాష్ట్రం ఏ విధంగా వెళ్ళిపోతుందో, ఆర్థిక పరమైనటువంటి ఎమర్జెన్సీ విధించే పరిస్థితికి ఏ రకంగా మన రాష్ట్రం చేరుకుంటుందో మనం అన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం. పరిస్థితి ఇంత అధ్వానంగా ఉంటే ఇంకా కూడా అసలు ఏమీ జరగనట్టు, అంతా సక్రమంగా ఉన్నట్టు చాలా నిస్సిగ్గుగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. కొద్ది రోజుల క్రితం నేను పార్లమెంట్లో ఏటు మన Y S R Congress party parliamentary party నాయకుడు మన ఏటు విజయసాయిరెడ్డి గారి ప్రసంగాన్ని విన్నా. ఆయన చెప్తారు రాజ్యసభలో, the financial discipline of the government of Andhra Pradesh is tremendous అంట, చాలా it is superb, we have the best financial discipline practices in the entire country అని చాలా గొప్పగా అసలు ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు వింటే అసలు ఇంత నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలని పార్లమెంట్లో ఏ విధంగా మాట్లాడతారు? ప్రత్యక్షంగా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా కనపడుతూ ఉంటే ఏ రకంగా ఇలా మాట్లాడతారని నాకే కాదు, ఆ ప్రసంగాన్ని విన్నటువంటి ఎవరికైనా కూడా అదే అనుమానం కలిగి ఉండొచ్చు. ఒక పక్కనేమో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు పూర్తిగా అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయారు. ఆయన ఏ రోజు ఎవరికి కనపడరు, వినపడరు. ఇంతకుముందు పిట్ట కథలు, బుర్ర కథలు చెప్పేటటువంటి ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మరి దాదాపు గత సంవత్సర కాలంగా అయితే ఎవరికి సరిగా కనపడట్లేదు, వినపడట్లేదు. ఎందుకంటే ఆయనకు కూడా తెలుసు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఏంటో, ఇవాళ ఏ రకమైనటువంటి ఫినాన్షియల్ ఎమర్జెన్సీలో రాష్ట్రం ఉందో, ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు పెన్షన్లు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలేనటువంటి పరిస్థితి, ఇవన్నీ తెలుసు ఆయనకి. అందుకనే పూర్తిగా కూడా ఒక అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయి ఒక ఇన్విజిబుల్ ఫైనాన్స్ మినిస్టర్గా తయారైపోయాడు. ఎవరికి కనపడనటువంటి ఒక ఇన్విజిబుల్ ఫైనాన్స్ మినిస్టర్. సరే, ఈ అప్పుల గురించి, రెవెన్యూ డెఫిసిట్ గురించి మనం గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం. గత మూడు సంవత్సరాల కాలంలో దాదాపు మూడున్నర లక్షల కోట్ల రూపాయలకి పైబడి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి సర్కార్ అప్పులు చేసిందో ఇవన్నీ గతంలో కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈరోజు కొత్తగా ఇంకొక విషయాన్ని నేను రాష్ట్ర ప్రజల ముందు ప్రస్తావించదలుచుకున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని కూడా గట్టిగా ప్రశ్నించదలుచుకున్నాను. అంటే వాళ్ళు చేసినటువంటి నిర్వాకం వల్ల ఇవాళ సిగ్గుతో తలదించుకోవాలన్న పదం కూడా చాలా చిన్నదవుతుందేమో. మరి నేను ఈ మధ్యనే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో ఉన్నటువంటి అనేక రిపోర్ట్స్ నేను పరిశీలిస్తున్నటువంటి సందర్భంలో, ఎందుకంటే వీళ్ళు మన రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల ఊబిలోకి నెట్టేస్తూ ఉన్నారు, ఇంకా ఎటువంటి ఉపద్రవాలు మన నెత్తి మీదకి తీసుకొస్తున్నారన్న ఒక భయంతో ప్రతినిత్యం చదువుకోక తప్పట్లా. ఫినాన్స్ మినిస్ట్రీ వాళ్ళ రిపోర్ట్స్ కానివ్వండి, ఆర్బీఐ రిపోర్ట్స్ కానివ్వండి, ప్రతినిత్యం కూడా చదవక తప్పట్లేదు. అలాగే ఆర్బీఐ వారి రిపోర్ట్ బులెటిన్స్ నేను అవన్నీ కూడా స్టడీ చేస్తున్నటువంటి సందర్భంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం అనాలా, నిర్ఘాంతపోయేటటువంటి అంశం అనాలో, అది ఇది విన్న తర్వాత మీరే డిసైడ్ చేసుకోండి. ఆర్బీఐ వాళ్ళు ప్రతి ఎవ్రీ మంత్ ఒక బులెటిన్ రిలీజ్ చేస్తారు. దానిలో ఏంటంటే దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు ఆర్బీఐ ద్వారా పొందేటటువంటి స్పెషల్ డ్రాయింగ్ ఫెసిలిటీ ఎస్డిఎఫ్ కానివ్వండి, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సెస్ కానివ్వండి, ఓవర్ డ్రాఫ్ట్లు ఓడీలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ప్రతి నెల బులెటిన్లో విడుదల చేస్తారు. అంటే ఏ ఏ రాష్ట్రం ఎంతెంత డబ్బుని ఓడీ కింద తీసుకుంటూ ఉంది, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సెస్ కింద ఎంత మనీ డ్రా చేస్తుంది, స్పెషల్ డ్రాయింగ్ ఫెసిలిటీ ఎస్డిఎఫ్ కింద ఎంత డ్రా చేస్తున్నది అన్న అంశాలతో వాళ్ళు ప్రతి నెల కూడా ఒక రిపోర్ట్ విడుదల చేస్తారు. ఆ విధంగా మరి ఈ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో financial year twenty one twenty two April నుంచి నవంబర్ వరకు ఆ నివేదికలన్నీ కూడా ఆర్బీఐ వెబ్సైట్లో వాళ్ళు పెట్టడం జరిగింది. Financial accommodation availed by state governments under various facilities, that is special drawing facility, ways and means advances and overdraft. ఈ మూడు పద్ధతుల కింద ఏ ఏ రాష్ట్రం ఎంతెంత డబ్బులు వినియోగించుకున్నారనేది ఈ బులెటిన్లో, ఈ రిపోర్ట్లో మనం తెలుసుకోవచ్చు.
ఇక్కడ సామాన్య ప్రజలందరికీ కూడా ఒక అనుమానం రావచ్చు, అసలు ఏంటి ఓవర్ డ్రాఫ్ట్ అంటే ఏంటి, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్ అంటే ఏంటి, స్పెషల్ డ్రాయింగ్ ఫెసిలిటీ అంటే ఏంటి అనేది. ఎందుకు కామన్ మ్యాన్కి అర్థమయ్యేటటువంటి పదాలు కాదు కాబట్టి, అంటే ఒక సామాన్యుడికి అర్థమయ్యేటటువంటి భాషలో చెప్పుకోవాలంటే చేబదులు తీసుకోవటం. ఎప్పుడన్నా ఇవాళ మన ఇంట్లో మనమే ఏదన్నా ఇమ్మీడియట్గా ఏదన్నా ఖర్చుకి మన దగ్గర డబ్బులు లేకపోతే మన స్నేహితుడి దగ్గర మన బంధువు దగ్గర అరే ఒక రెండు రోజులకి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వను, రెండు వేల రూపాయలు ఇవ్వను చేబదులు తీసుకుంటూ ఉంటాం. మళ్ళీ అది ఒక రెండు మూడు రోజుల్లో మనం తిరిగి వెనక్కి ఇచ్చేసేటట్టు ఆ డబ్బును మనం తీసుకుని ఆ రోజున ఆ అవసరాన్ని తీర్చుకోవటం కోసం మనం వాడుకుంటూ ఉంటాం. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆర్బీఐ నుంచి వాళ్ళకి కనుక ఆ రోజుకి కనీస అవసరాలకు కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితుల్లో ఆర్బీఐ నుంచి ఒక రకంగా చేబదులు తీసుకోవటం అంటే ఇది లాంగ్ టర్మ్గా అప్పు కాదండి, ఇది మళ్ళీ కూడా తిరిగి స్టిప్యులేటెడ్ టైంలో నిర్దేశించినటువంటి సమయంలో కొన్ని రోజుల్లోనే తిరిగి మళ్ళీ చెల్లించేయాల్సినటువంటి పరిస్థితి. ఆ రకంగా ముందుగా స్పెషల్ డ్రాయింగ్ ఫెసిలిటీ అనేది ఉంటుంది రాష్ట్రానికి. ఆ లిమిట్ దాటిపోతే వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సెస్ అంటారు, అది కూడా దాటిపోతే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అంటారు. ఆ రకంగా మూడు రకాలుగా ఆర్బీఐ నుంచి మనం తాత్కాలిక అవసరాల కోసం మనం డబ్బుని మనం తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ మూడు రకాలైనటువంటి సౌకర్యాలు ఏ రాష్ట్రం ఎంత వినియోగించుకున్నాయని చెప్పి వాళ్ళ నివేదికలో మనం చూసినట్లయితే ఈ మూడు కలిపి దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా అత్యధికంగా ఆంధ్రప్రదేశే వాడుకుందండి. Total drawings under the heads of special drawing facility, ways and means advance and overdraft, ఈ మూడు కలిపి దేశంలోనే అత్యధికంగా ఆర్బీఐ దగ్గర నుంచి డబ్బు వాడుకున్నది ఆంధ్రప్రదేశ్. మొదటి ఈ ఎనిమిది నెలల కాలానికి అంటే April, May, June, July, August, September, October, November, ఈ ఎనిమిది నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్ ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు, ఎంతండి, ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సెస్ కింద, ఓడీ కింద, స్పెషల్ డ్రాయింగ్ ఫెసిలిటీ కింద ఆర్బీఐ దగ్గర నుంచి వాడుకున్నటువంటి పరిస్థితి. ఇది మిగతా అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే చాలా ఎక్కువ. ఇది ఓవరాల్గా మనం చూసినట్లయితే ఈ మూడు సౌకర్యాల ద్వారా ways and means advances, O D and special drawing facility మూడు సౌకర్యాల ద్వారా ఇప్పటి వరకు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కలిపి తొంభై ఏడు వేల డెబ్బై ఐదు కోట్లు వాళ్ళు వాడుకోవటం జరిగిందండి. తొంభై ఏడు వేల డెబ్బై ఏడు కోట్లు డెబ్బై ఐదు కోట్లు. దానిలో ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్లు ఒక్క ఆంధ్రప్రదేశే వాడుకుందండి. అంటే ముప్పై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం, అంటే one third one third of the total drawings under the heads of special drawing facility, ways and means advance and overdraft కింద ఆర్బీఐ దగ్గర నుంచి తీసుకున్నటువంటి మొత్తం సొమ్ములు అన్ని రాష్ట్రాలు కలిపి తొంభై ఏడు వేల కోట్లయితే ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్లు, ముప్పై మూడు శాతం ఒక్క ఆంధ్రప్రదేశ్ వాడుకుందండి.
అంత అవసరం దేనికి వచ్చిందండి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి? ఒక పక్కన అప్పుల్లోనేమో మనమే నంబర్ వన్, ఇవాళ ఓడీలో కూడా మనమే number one, ways and means అడ్వాన్సెస్లో కూడా మనమే నంబర్ వన్. ఈ ఆర్థిక సంవత్సరంలో మన మన రాష్ట్ర ఖజానాకి ఏమన్నా డబ్బులు ఏమన్నా తక్కువ వచ్చాయా? ఈ రకంగా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ దగ్గర నుంచి చేబదుల కింద తీసుకోవటానికి రాష్ట్ర ఆదాయం ఏమన్నా తగ్గిందంటే అది లేదు. మీరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు మన రాష్ట్ర ఆదాయం తొంభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్లు, అంటే సుమారుగా తొంభై ఎనిమిది వేల కోట్లు. ఇదన్నా తక్కువ అండి? గత ఆర్థిక సంవత్సరంతో పోలుకుంటే అదే సమయానికి ఇది ఎక్కువ. తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆ రాష్ట్రానికి ఆదాయం వచ్చింది. అదేవిధంగా యాభై ఎనిమిది వేల నూట నలభై రెండు కోట్ల రూపాయలు అప్పు కూడా చేశారు. తొంభై ఎనిమిది వేల కోట్ల ఆదాయం, యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పు, రెండు కలిపితే లక్షా యాభై ఆరు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఖజానాలోకి వచ్చి చేరుకుంటే, ఇవి చాలదన్నట్టు వీటికి అదనంగా ఇంకా కూడా వీళ్ళు ఎంత చేశారండి? వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సుల కింద, ఓడీల కింద మళ్ళీ ఆర్బీఐ దగ్గర నుంచి ఎంత డ్రా చేశారు? ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్లు. ఏమిటి సార్ అసలు ఈ లెక్కలేంటి, ఈ అంకెలేంటి, ఎటు పోతా ఉన్నది సార్ ఈ డబ్బంతా? లక్షా యాభై ఆరు వేల కోట్ల రూపాయలు మీ ఖజానాలోకి వస్తే అప్పు ద్వారా కానీ మీ రాష్ట్ర ఆదాయం ద్వారా కానీ మళ్ళీ ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు మీరు ఓవర్ డ్రాఫ్ట్ కింద, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సుల కింద, స్పెషల్ డ్రాయింగ్ ఫెసిలిటీ కింద మీరు ఆర్బీఐ దగ్గర నుంచి ఎందుకు వాడుకోవాల్సి వచ్చిందని అడుగుతున్నాం. సిగ్గనిపించట్లేదా మీకు? దేశం మొత్తం మీద ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కలిపి తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ మూడు పద్ధతుల కింద ఆర్బీఐ దగ్గర నుంచి ఉపయోగించుకుంటే దానిలో మూడో వంతు మీరే వాడేసుకుంటారా? ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్లు. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, అసలు వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సులు కానీ, ఓడీలు కానీ, స్పెషల్ డ్రాయింగ్ ఫెసిలిటీ కానీ ఇవి అన్ని రాష్ట్రాలు ఏమి కంపల్సరీగా ఏం తీసుకోండి. ఈ మూడు పద్ధతుల కింద ఒక్క రూపాయి కూడా తీసుకున్నటువంటి రాష్ట్రాలు పదకొండు ఉన్నాయి. పదకొండు రాష్ట్రాలు ఓడీకి వెళ్ళలేదు, ఓవర్ డ్రాఫ్ట్కి వెళ్ళలేదు, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సులకి వెళ్ళలేదు, ఎస్డిఎఫ్కి కూడా వెళ్ళలేదు. పదకొండు రాష్ట్రాలు నయా పైసా వాడుకోలేదు. ఆ రాష్ట్రాలు ఏమేమని మన పొరుగునున్నటువంటి రాష్ట్రాలే. తమిళనాడు ఒక్క పైసా తీసుకోలేదు ఓడీ కింద, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సుల కింద. కర్ణాటక ఒక్క రూపాయి తీసుకోలేదు, ఒరిస్సా ఒక్క రూపాయి తీసుకోలేదు, మహారాష్ట్ర ఒక్క రూపాయి తీసుకోలేదు, మధ్యప్రదేశ్ ఒక్క రూపాయి తీసుకోలేదు, గుజరాత్ ఒక్క రూపాయి తీసుకోలేదు, ఆఖరికి బీహార్ కూడా ఒక్క రూపాయి ఓడీ కానీ వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్ కానీ ఆర్బీఐ నుంచి వాడుకోలేదండి. ఇదెక్కడ దౌర్ దౌర్భాగ్యం జగన్ రెడ్డి గారు? ఏం చేస్తా ఉన్నారు మీరు ఈ డబ్బంతా? ఓవర్ డ్రాఫ్ట్లు, వేస్ అండ్ మీన్స్లో కూడా దేశంలో నంబర్ వన్ స్థానంలో నిస్సిగ్గుగా కూర్చోబెట్టారు ఆంధ్రప్రదేశ్ని. మీరు ఇవాళ సమాధానం చెప్పండి. నేను ఆర్బీఐ రిపోర్ట్స్ చూసి మాట్లాడుతూ ఉన్నా. ఇవాళ ఈ ప్రెస్ మీట్ చూస్తున్నటువంటి ఎవరైనా వెళ్ళండి, ఆర్బీఐ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్వాహకం ఏంటో చూసి మీరు కూడా నిర్ఘాంతపోవటం ఖాయం.
ఇన్ని డబ్బుల లక్షా యాభై ఆరు వేల కోట్లు నీ ఖజానాలోకి వస్తే అది చాలదన్నట్టు ఇంత విచ్చలవిడిగా ఓడియా over draft ways and means అడ్వాన్సులు తీసుకోవటం అంటే ఒక రకంగా పేషెంట్ ఐసీయూలో ఉన్నట్టు, సామాన్యుడి భాషలో చెప్పుకోవాలంటే ఐసీయూలో ఉన్నట్టే. ఇంత విచ్చలవిడిగా మనం ఓవర్ డ్రాఫ్ట్లు వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సులు వాడుతున్నాం అంటే ఐసీయూలో పెట్టేసినట్టే, రాష్ట్రాన్ని వెంటిలేటర్ మీద ఉన్నట్టే. దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా, ఎవరికి దోచిపెడతా ఉన్నావు ఆ డబ్బంతా? ఇంత డబ్బు నీ ఖజానాలోకి వస్తుంటే నువ్వేమన్నా సామాన్యుడు ఏంటి నువ్వు సామాన్యుడికి ఇచ్చేది? ఏమిస్తా ఉన్నావు నువ్వు? ఏ ఇంత డబ్బు నీ ఖజానాలోకి వస్తుంటే నువ్వు పెట్రోల్ డీజిల్ ధరలు ఎందుకు తగ్గించావు నువ్వు? రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు లీటర్కి పది రూపాయల దాకా తగ్గిస్తే నువ్వెందుకు నయా పైసా తగ్గించావు? ఏ వాడుకుంటా ఉన్నావు కదా ఇంత విచ్చలవిడిగా డబ్బులన్నీ కూడా. లక్ష యాభై ఆరు వేల కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే వచ్చింది. గత మూడు సంవత్సరాల మూడున్నర లక్షల కోట్ల రూపాయలు పైగా అప్పు చేసావు. ఆ ఓడీలు ఇవాళ ఓడీల రూపంలో వేస్ అండ్ మీన్స్ రూపంలో ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్లు ఇష్టానుసారం నువ్వు వాడేసుకుంటున్నావు కదా. ఏ ఎందుకని తగ్గించావు? పెట్రోల్ డీజిల్ ధరలు ఎందుకు తగ్గించావు? కరెంటు ఛార్జీలు ఎందుకు పెంచుతా ఉన్నావు? చెత్త మీద పనులు, దిక్కుమాలిన పనులన్నీ ఎందుకు పనులన్నీ కూడా ఎందుకు వేస్తా ఉన్నావు? ఓటీఎస్ పేరుతో ఇంటింటికి వెళ్ళి ఎందుకు పీడించుకుని తింటా ఉన్నావు పేదవాడిని? ఈ డబ్బంతా సక్రమంగా వినియోగిస్తే ఆ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి రాదు కదా. చెత్త పన్ను, ఆ పన్ను, ఈ పన్ను, కరెంటు ఛార్జీలు, పెట్రోల్ డీజిల్, రోడ్డు సెస్సు, రవాణా ఛార్జీలు, వన్ టైం సెటిల్మెంట్లు, నీ ఇష్టం. ఏ వర్గాన్ని వదిలిపెట్టకుండా బాదుడే బాదుడే బాధవతలు బారేస్తా ఉన్నావు. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించండి, ఈ ఆర్థిక ఉగ్రవాది ఈ రాష్ట్రాన్ని ఏ దిశగా తీసుకువెళుతున్నాడు. ఇంకా మనం దీని లోతుకు వెళితే ఇవాళ ఒక్కసారి మనం ఈ ఫిగర్స్ అన్ని గమనిస్తే ఇవాళ ఓడీ కింద, ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ కింద దేశవ్యాప్తంగా ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు కోట్లు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కలిపి ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ కింద ఎంత వాడుకున్నారండి? ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు కోట్లు వాడుకుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ మన జగనన్న గారే పన్నెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు వాడేశాడండి ఓడీ కింద ఎనిమిది నెలల్లో. దేశం మొత్తం కలిపి ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు కోట్లు, ఒక్క ఆంధ్రప్రదేశ్ పన్నెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు అంటే దేశం మొత్తం మీద ఓడి మొత్తం డబ్బులో ఆంధ్రప్రదేశ్ వాటా నలభై ఆరు పాయింట్ నాలుగు శాతం. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కలిపినటువంటి వాడుకున్న ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు కోట్లలో నలభై ఆరు పాయింట్ నాలుగు శాతం ఒక్క ఆంధ్రప్రదేశ్. Shame on you Jagan Reddy, ఇంత విచ్చలవిడిగా ఓడి వాడుకుంటావా? అదేవిధంగా వేజ్ అండ్ మీన్స్ అడ్వాన్సులు అది చూస్తే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కలిపి నలభై ఆరు వేల రెండు వందల అరవై ఆరు కోట్లు, నలభై ఆరు వేల రెండు వందల అరవై ఆరు కోట్లు వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సుల కింద ఆర్బీఐ దగ్గర నుంచి వాడుకుంటే దానిలో పదిహేను వేల నూట అరవై ఐదు కోట్లు ఒక్క ఆంధ్రప్రదేశ్.
పదిహేను వేల నూట అరవై ఐదు కోట్లు అంటే ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం, అంటే దాదాపు ముప్పై మూడు శాతం, వన్ థర్డ్. ఏంటయ్యా అసలు ఏం చేస్తా ఉన్నావు ఈ డబ్బంతా? దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కలిపి డ్రా చేసినటువంటి ఓడీల్లో నలభై ఆరు పాయింట్ నాలుగు శాతం తమ సర్కారే. వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్గా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కలిపి డ్రా చేసినటువంటి దానిలో ముప్పై మూడు శాతం వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్లో మన రాష్ట్రమే. ఇవాళ ఇంకొక పక్కన చూస్తే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాలి. ప్రతి రాష్ట్రం ఓడి వాడుకోదండి. ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై రెండు రాష్ట్రాలు ఈ ఆర్థిక సంవత్సరంలో ఆర్బీఐ దగ్గర నుంచి నయా పైసా ఓడీ కింద తీసుకోలేదు. ఇరవై రెండు రాష్ట్రాలు తీసుకోలేదు ఓడీ. దానిలో మీరు చూస్తే అనేక రాష్ట్రాలు వెస్ట్ బెంగాల్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, రాజస్థాన్, పంజాబ్, పాండిచ్చేరి, ఒరిస్సా, మధ్యప్రదేశ్, కర్ణాటక, హర్యానా, గుజరాత్, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇరవై రెండు రాష్ట్రాలు ఒక్క పైసా వాడుకోలేదా ఓడి. నువ్వు మాత్రం పన్నెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు నలభై ఆరు పాయింట్ నాలుగు శాతం వాడేశావు. ఎందుకంత అవసరం వచ్చింది? ఏ మిగతా రాష్ట్రాలు కోవిడ్ లేదా? దేశంలో నీ ఒక్కడికే కోవిడ్ కష్టాలు ఉన్నాయా? ప్రతిదానికి చెప్తావు కదా కోవిడ్, పాండమిక్, ఏదో నీ ఒక్కడికే ఉన్నట్టు. ఏ మరి ఇరవై రెండు రాష్ట్రాలు ఓడి నయా పైసా ఎందుకు వాడుకోలేదు? వాళ్ళు ఎలా పరిపాలన చేయగలుగుతున్నారు? ఇరవై రెండు రాష్ట్రాల ఇరవై ఇరవై రెండు రాష్ట్ర ప్రభుత్వాలకి చేతనయింది, నీకెందుకు చేత కావట్లేదు? నువ్వు ఒక చేతగాని అసమర్థ ముఖ్యమంత్రి కాబట్టి, నువ్వు ఒక అవినీతి చక్రవర్తి కాబట్టి, నువ్వు ఒక ఆర్థిక ఉగ్రవాది కాబట్టి ఈ రకంగా వాడుకుంటున్నావు. ఇరవై రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్క పైసా ఓడి తీసుకోలేదు. అదేవిధంగా వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సెస్ కింద పదిహేను రాష్ట్రాలు ఒక్క పైసా కూడా వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సెస్ కింద ఒక్క రూపాయి తీసుకోలేదు. పదిహేను రాష్ట్రాలు, ఇందాక నేను చెప్పినటువంటి అనేక రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్ కానివ్వండి, పాండిచ్చేరి, పంజాబ్, ఇట్లా పదిహేను రాష్ట్రాలు ఒక్క పైసా వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సులు తీసుకోలేదు. కానీ నువ్వు పదిహేను వేల నూట అరవై ఐదు కోట్లు నంబర్ వన్, నువ్వే నంబర్ వన్. ఓవర్ డ్రాఫ్ట్లో నువ్వే number one, ways and means అడ్వాన్సుల్లో నువ్వే నంబర్ వన్. ఆర్బీఐ దగ్గర నుంచి ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్ కింద, ఓడీ కింద, స్పెషల్ డ్రాయింగ్ ఫెసిలిటీ కింద డబ్బులు డ్రా చేసినటువంటి రాష్ట్రాల జాబితాలో నువ్వే నంబర్ వన్, ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్లు. Why is it not possible to you Mister Jagan Reddy when so many other states, your neighbouring states, Tamil Nadu, Karnataka, Orissa, even Telangana వాళ్ళు తీసుకున్నారు కానీ నీ అంత తీసుకోలేదు. తెలంగాణ మొత్తం మీద వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సులు, ఓడీలు, ఎస్డిఎఫ్ కింద ఈ ఆర్థిక సంవత్సరంలో తీసుకుంది ఇరవై వేల కోట్లు. నువ్వెంత? ముప్పై రెండు వేల కోట్లు. నీకంటే నలభై శాతం తక్కువే ఉంది అది కూడా. మిగతా రాష్ట్రాలు వాడుకున్నటువంటి రాష్ట్రాలు ఏంటండి? మణిపూరు, నాగాల్యాండు, లేదంటే జమ్మూ కాశ్మీరు, మిజోరాము, మేఘాలయ, అంటే ఈశాన్య రాష్ట్రాలు వాళ్ళకి ఎక్కడైతే ఆర్థిక వనరులు వనరులు అందుబాటులో ఉండో వాళ్ళు వాడుకుంటారు ఎక్కువగా ఇటువంటి ఓడీలు ఇవన్నీ కూడా. మణిపూర్ వాళ్ళు ఒక నూట ఇరవై తొమ్మిది రోజులు, కేరళ ఒక పదిహేడు వందల ఎనభై ఒక్క కోట్లు, మనం పన్నెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అయితే కేరళ not even ten ఒక టెన్ పర్సెంట్. జమ్మూ కాశ్మీరు నాగాల్యాండ్, ఇటువంటి ఈశాన్య రాష్ట్రాలు ఓడీలు వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సులు ఎక్కువ వాడుకుంటాయి. ఇవాళ ఎందుకు నువ్వు ఈ రకంగా ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలోకి రాష్ట్రాన్ని తీసుకెళ్ళావో సమాధానం చెప్పాలి. ఈ డబ్బంతా ఎక్కడికి పోతా ఉంది? అదేవిధంగా ఆర్బీఐ ఈ మధ్య మీరు వార్తల్లో చూస్తుంటారు, ఇంత విచ్చలవిడిగా మరి ఓవర్ డ్రాఫ్ట్ల కింద వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సుల కింద ఆర్బీఐ దగ్గర నుంచి డబ్బులు వాడుకున్నాడు కాబట్టే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం బొచ్చబెట్టుకుని ఏ బ్యాంకు దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ రూపాయి వచ్చినా మీరు చదివేటటువంటి వార్త హెడ్లైన్ ఏంటంటే రాష్ట్రానికి రెండు వేల కోట్ల రూపాయల అప్పు శాంక్షన్, దాని కిందే ఓడి పొద్దు కింద ఆర్బీఐ జమ చేసుకుంది. మరి జమ చేసుకుంటారు సార్, నువ్వు బొచ్చ పెట్టుకుని ఎక్కడికి వెళ్ళి ఒక వెయ్యో రెండు వేలు తెచ్చుకుని ఇమ్మీడియట్గా ఆర్బీఐ వాళ్ళు దాన్ని లాగేసుకుంటా ఉన్నారు, ఎందుకంటే వాడేసావు కదా నువ్వు. ఓడి ఫస్ట్ మొదటి ఎనిమిది నెలల కాలంలో నూట పన్నెండు రోజులు ఓవర్ డ్రాఫ్ట్లో ఉంది రాష్ట్రం, నూట పన్నెండు రోజులు ఓవర్ డ్రాఫ్ట్లో ఉంది. వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సెస్ నూట తొంభై మూడు రోజులండి. ఎనిమిది నెలలంటే రెండు వందల నలభై రోజుల్లో నూట తొంభై మూడు రోజులు ఈయన వేస్ అండ్ మీన్స్ చేబదులు తీసేసుకున్నాడు ఆర్బీఐ నుంచి. నూట పన్నెండు రోజులు ఓడీకి వెళ్ళిపోయాడు. అసలు ఇది ఈ ఫిగర్స్ అన్ని this are all abnormal. ఇవన్నీ కూడా నూటికి నూరు శాతం వాస్తవాలు. ఆర్బీఐ రికార్డ్స్ నుంచి మాట్లాడుతూ ఉన్నా నేను. ఇవాళ రాష్ట్ర ప్రజలకి ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పి తీరాలి. ఎందుకని దేశంలో మిగతా ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఇరవై రెండు రాష్ట్రాలు ఓడి ఉపయోగించుకోకపోతే మన రాష్ట్రం మటుకు పన్నెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఓడి ఎందుకు ఉపయోగించుకుంది? దేశంలో పదిహేను రాష్ట్రాలు ఒక్క పైసా కూడా వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సెస్ కింద వాడుకోకపోతే నువ్వు మాత్రం పదిహేను వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్ కింద ఎందుకు వాడావు? అదేవిధంగా S D F, ways and means, O D ఈ మూడు పద్ధతుల కింద ఒక్క రూపాయి కూడా తీసుకున్నటువంటి రాష్ట్రాలు పదకొండు ఉంటే, పోనీ తీసుకున్న రాష్ట్రాలు కూడా అన్నీ కూడా నీలాగా విచ్చలవిడిగా తీసుకోలేదే. ఆంధ్రప్రదేశ్ ఆర్బీఐ దగ్గర నుంచి మూడు అకౌంట్స్ కింద ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు అయితే, తెలంగాణ ఇరవై వేల కోట్లు, జమ్మూ కాశ్మీర్ పద్నాలుగు వేల నూట అరవై తొమ్మిది, రాజస్థాన్ ఎనిమిది వేల తొమ్మిది వందలు, కేరళ ఎనిమిది వేలు, మణిపూర్ మూడు వేల మూడు వందలు, నాగాలాండ్ రెండు వేలు, ఛత్తీస్గఢ్ రెండు వేలు, పంజాబ్ వెయ్యి కోట్లు, జార్ఖండ్ ఎనిమిది వందల నలభై ఐదు, ఇవన్నీ వెయ్యి లోపు, మేఘాలయ, హిమాచల్ ఇవన్నీ కూడా. అంటే ఆయా రాష్ట్రాలు తప్పని పరిస్థితుల్లో వాళ్ళు ఏదో చాలా కొద్ది మొత్తంలో వాడుకుంటే నువ్వు మాత్రం ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్లు మిస్టర్ జగన్ రెడ్డి. సో కాబట్టి ఇవాళ ఈ ఏటు విజయసాయిరెడ్డి మొన్నేదో పార్లమెంట్లో చాలా గొప్పగా మాట్లాడుతూ ఉన్నాడు, ఫైనాన్షియల్ డిసిప్లిన్, ఆర్థిక క్రమశిక్షణ చాలా అమోఘం అని చెప్పి. ఏమయ్యా మిస్టర్ విజయసాయిరెడ్డి, దీన్ని ఆర్థిక క్రమశిక్షణ అంటారా?
ఆర్థిక క్రమశిక్షణ లేనటువంటి రాష్ట్రాల జాబితాలో మీ ఆంధ్రప్రదేశ్ సిగ్గుతో తలదించుకునే విధంగా నంబర్ వన్ స్థానంలో ఉంది. మిగతా ఏ రాష్ట్రాల్లో కూడా ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో లేవు. ఒక్క ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రమే ఇంత విచ్చలవిడిగా ఓవర్ డ్రాఫ్ట్కి, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సులకు వెళ్ళాడు. ఈ విషయాలన్నీ చాలా స్పష్టంగా ఆర్బీఐ నివేదికల ద్వారానే అర్థమవుతూ ఉన్నాయి. దేశంలో మరే ఇతర రాష్ట్ర ప్రభుత్వం చెయ్యని విధంగా ఓవర్ డ్రాఫ్ట్ చేశారు, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సులు తీసుకున్నారు, స్పెషల్ డ్రాయింగ్ ఫెసిలిటీలు వాడుకున్నారు. కాబట్టి ఇప్పటి వరకు మనం అప్పుల్లో నెంబర్ వన్, దానిలో నెంబర్ వన్, దీనిలో నెంబర్ వన్ అని చెప్పి బాధపడ్డాం. ఇప్పుడు ఆఖరికి ఓడిల్లో కూడా number one, ways and means అడ్వాన్సుల్లో కూడా నెంబర్ వన్, ఆర్బీఐ దగ్గర నుంచి చేబదులు తెచ్చుకోవటంలో అన్ని రాష్ట్రాల కంటే మనమే చాలా అద్భుతంగా ఎవరికి అందనంత దూరంలో ఉన్నాం సార్. అది కూడా దగ్గర మన దరిదాపుల్లో ఎవరు లేరు, మన యొక్క వాడకం అలా ఉంది. అదేదో సినిమాలో బ్రహ్మానందం డైలాగ్ ఉంటుంది, వాడకం ఏ రకంగా ఉంటుందో రేపు నుంచి చూస్తారు మీరు అని చెప్పేదో డైలాగు. ఆ రకంగా జగనన్న గారి వాడకం ఎంత గొప్పగా ఉందో ఈ ఆర్బీఐ రికార్డ్స్ చూస్తేనే అర్థమవుతోంది. దీనిని బట్టే ఇవాళ రాష్ట్రం ఒక ఫైనాన్షియల్ ఎమర్జెన్సీలో ఉన్న మాట ఉన్నటువంటి విషయం చాలా స్పష్టంగా ఇవాళ మనందరికీ అర్థమవుతుంది. ఇవాళ ఆర్బీఐ నామ్స్ను కూడా వైలేట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం ఎవ్రీ క్వార్టర్లో ముప్పై ఆరు రోజులకు మించి ఓడీ తీసుకోవడానికి అవకా ఓడీ ఫెసిలిటీ ఉపయోగించుకోవడానికి అవకాశం లేదు. అది కూడా కోవిడ్ సమయంలో దాన్ని పెంచారు. గతంలో నాకు తెలిసి ఒక పద్నాలుగు పదిహేను రోజులు ఉండేది, ఇప్పుడు ముప్పై ఆరుకి ఏదో పెంచినట్టున్నారు. ఏదైనా thirty six days thirty six days ఉండేది ఫిఫ్టీ డేస్కి పెంచారు. I'm sorry, గతంలో ముప్పై ఆరు రోజులు ఉండేది ఎవ్రీ క్వార్టరు, దాన్ని యాభై రోజులకు పెంచితే మన జగనన్న గారు యాభై కూడా సరిపోవట్లా, యాభై ఆరు రోజులు. ఏ సెకండ్ క్వార్టర్ మీరు చూస్తే జూన్ జూలై ఆగస్టు క్వార్టర్లో యాభై ఆరు రోజులు మనం ఓడీలో ఉన్నాం. అంటే మూడు నెలలకి తొంభై రోజులు అయితే యాభై ఆరు రోజులు ఓడి. ఇంత గొప్పగా ఉంది. మరి ఈ పరిస్థితి తమిళనాడుకి లేదు, కర్ణాటక లేదు, ఒరిస్సాకి లేదు, మహారాష్ట్రకి లేదు, ఉత్తరప్రదేశ్కి లేదు, ఆఖరికి బీహార్కు కూడా లేదు ఇటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి సర్కార్ చెప్తున్నవన్నీ కూడా పచ్చి కాకమ్మ కథలు, పచ్చి అబద్ధాలు. ప్రతిదానికి కోవిడ్ కష్టాల మీద తోసే తోసేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మిగతా రాష్ట్రాలకి అటువంటి పరిస్థితి ఎందుకు ఉత్పన్నం కాలేదో సమాధానం చెప్పండి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో దాదాపుగా మరి ఇరవై రెండు రాష్ట్రాలు ఓడీకి వెళ్ళకపోతే వాళ్ళు బ్రహ్మాండంగా అక్కడ పరిపాలన, అక్కడ ఏమైనా సంక్షేమ పథకాలు ఆగిపోయాయా? జీతాలు ఇవ్వటం అన్న ఆపేశారా? అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయాయా? ఏం లేదే, బ్రహ్మాండంగా అక్కడ పరిపాలన సాగుతుంది కదా. మరి నీకెందుకు ఈ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి? నీలాగా విచ్చలవిడిగా అప్పులు కూడా చేయలేదే పొరుగు రాష్ట్రాలు.
రెవెన్యూ డెఫిసిట్ చూస్తే తొమ్మిది వందల పద్దెనిమిది శాతం అంట. అసలు ఎట్లా అసలు ఇవన్నీ కూడా ఒక సమాధానం దొరకనటువంటి ప్రశ్నలకు మిగి మిగిలిపోతూ ఉన్నాయి. మొదటి డిసెంబర్ నెల వరకు లక్షా యాభై ఆరు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాలకు వచ్చి పడితే అప్పుల ద్వారా కానీ ఆదాయం ద్వారా కానీ మీరు మళ్ళీ ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్లు ఓడీలు, ways and means, S D F special fund రాష్ట్రాలకు ఇచ్చేది మీరు ఏ రకంగా మీరు దీన్ని ఎలా సమర్థించుకుంటారు, దీనికి ఏమి సమాధానం చెప్తారో ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ నుంచి సమాధానాలు ఆశిస్తూ ఉన్నారు. ఇవాళ కొన్ని వాస్తవాల ఆధారంగా ఇటువంటి నిర్ఘాంతపోయేటటువంటి విషయాల్ని రాష్ట్ర ప్రజల ముందు ఉంచడం జరిగింది. మన రాష్ట్ర ఈ రిప్ ఈ రికార్డ్స్ ద్వారానే, ఈ ఆర్బీఐ రిపోర్ట్స్ ద్వారానే మన రాష్ట్రానికి ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మరే ఇతర రాష్ట్రానికి లేదు అన్న విషయం కూడా తెలిసిపోతా ఉంది. అనేక పెద్ద రాష్ట్రాలు, వెనకబడినటువంటి రాష్ట్రాలకు కూడా ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి లేదు. ఇవి మీరు చూస్తే జార్ఖండ్ జార్ఖండ్ కూడా ఒక్క రూపాయి ఓడి తీసుకోలేదు సార్. జార్ఖండ్ ఏమన్నా అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రమా? ఛత్తీస్గఢ్ ఒక్క రూపాయి ఓడి తీసుకోవాలా ఛత్తీస్గఢ్. త్రిపుర, ఈశాన్య రాష్ట్రం అనేటువంటి త్రిపుర ఒక్క రూపాయి ఓడి తీసుకోవాలా. ఉత్తరాఖండ్ ఒక్క రూపాయి ఓడి తీసుకోవాలా. గోవా తీసుకోలేదు, బీహార్ తీసుకోలేదు, ఆఖరికి అరుణాచల్ ప్రదేశ్ కూడా ఒక్క రూపాయి ఓడి తీసుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మాత్రం పన్నెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఓడి తీసుకున్నారు. దీన్ని అసలు I don't know how will you support yourself in this aspect. అదేవిధంగా వేస్ అండ్ మీన్స్ కూడా ఛత్తీస్గఢ్ తీసుకోవాలా, వేస్ అండ్ మీన్స్ త్రిపుర తీసుకోవాలా, ఉత్తరప్రదేశ్ తీసుకోవాలా, వెస్ట్ బెంగాల్, చాలా రాష్ట్రాలు, పదిహేను రాష్ట్రాలు వేస్ అండ్ మీన్స్ కూడా తీసుకోవాలా. సో మరి ఈ పరిస్థితికి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా తప్పనిసరిగా మీడియా ముందుకు వచ్చి సమాధానం చెప్పాల్సిందే. ఇంకా ఎన్ని రోజులు పేషెంట్ చచ్చిపోతాడు సార్. ఇంకా ఈ రకంగా ఇన్నేసి రోజులు మీరు వెంటిలేటర్ మీద పెడితే పేషెంట్ పైకి వెళ్ళిపోవడం ఖాయం. మన రాష్ట్రం అంటే చెప్పడానికి బాధగా ఉంది. అంటే రాష్ట్రాన్ని చంపేస్తా ఉన్నారు మీరు నిర్దాక్షిణ్యంగా. ఈ డబ్బంతా కూడా ఏమి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏం ఖర్చు కావట్లా. ఆ రకంగా ఖర్చు పెట్టుంటే మీరు పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించేవాళ్ళు, కరెంటు ఛార్జీలు పెంచకుండా ఉంచేవాళ్ళు, ఓటేసి పదివేల రూపాయల పేదవాడి దగ్గర నుంచి బలవంతంగా వసూలు చేయకుండా అటువంటి ప్రయత్నాలు చేసి ఉండేవాళ్ళు కాదు, చెత్త మీద పన్నులు వేసి ఉండేవాళ్ళు కాదు. కాబట్టి ఈ డబ్బంతా మీరు సక్రమంగా వినియోగించుంటే ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి వచ్చుండేది కాదు. ఇన్ని రోజులు ఓడీకి వెళ్లాల్సినటువంటి అవసరం వచ్చుండేది కాదు, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సులు తీసుకోవాల్సిన అవసరం వచ్చుండేది కాదు. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ దగ్గర నుంచి ఈ రకంగా వాడుకునేటటువంటి అవసరం కూడా వచ్చుండేది కాదు. కేవలం డబ్బంతా కూడా మీ యొక్క దుబారాకి, అవినీతికి ఆవిరైపోతుంది. కాబట్టే ఇవాళ నవంబర్ వరకే ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్లు మీరు వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్, ఓడీలు, ఎస్డిఎఫ్ కింద మీరు వాడేశారు. That is one third of the total funds released by R B I under these three accounts. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కలిపి తొంభై ఏడు వేల కోట్లు వాడితే ఒక్క ఆంధ్రప్రదేశే ముప్పై రెండు వేల రెండు వందల పదిహేడు కోట్లు.
సో మరి వీటన్నిటికీ కూడా తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజలందరూ తెలుసుకోవాలని కోరుకుంటూ ఆర్బీఐ వెబ్సైట్లోకి వెళ్తే ఇవన్నీ కూడా పబ్లిక్ డాక్యుమెంట్స్, ఎవరైనా కూడా మీరు పరిశీలించుకోవచ్చు. పరిశీలించుకుని మీరు అందరూ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా కూడా మీరు చూడాలని కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.